సంతోష్ నా పేరు. ఈరోజు ఆర్జీకే నిజాంపేటలో ఉన్న ఆర్జీకే సంబంధించింది బస్తీ దవాఖానాకు సంబంధించింది దాదాపు రెండు వేల ఇరవై మూడులో బస్తీ దవాఖానా నిర్మించారు. బస్తీ దవాఖానా నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ స్టాఫ్ నర్సు కానీ అదేవిధంగా డాక్టర్ కానీ కేటాయించకపోవడం సిగ్గుచేటు. నిజంగా ఆర్జీకే సంబంధించింది ఈరోజు పేద ప్రజలు నివసించే ప్రాంతం. ఈ రోజు ఎక్కడ ఎక్కువ సంబంధించింది పేద ప్రజలు కార్పొరేట్ బడా బడా కార్పొరేట్ హాస్పిటల్లో పోయి ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బస్తీ దవాఖానా సంబంధించి ఖాళీగా ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో డాక్టర్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా స్టాఫ్ నర్సు పోస్టులు కావచ్చు, వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు సంబంధించింది వెంటనే స్పందించాలి. డాక్టర్ గారు లేని దగ్గర బస్తీ దవాఖానాల్లో డాక్టర్ గాని స్టాఫ్ నర్సు లేని దగ్గర వెంటనే నియమించేటట్టుగా ఎమ్మెల్యే గారు సమీక్ష చేయాలి. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు కూడా వెంటనే స్పందించాలి. అదేవిధంగా ఈ రోజు ఆర్జీకేలో సంబంధించింది సీజన్ వ్యాధులతో అనేక బాధలు పడతా ఉన్నారు. బ్లడ్ టెస్టులు కానీ షుగర్ టెస్టులు కానీ ఈరోజు చేసుకోవాలని చెప్పేసి బయట పోతే మాత్రం లక్షల లక్షలు గుమ్మరించవలసిన పరిస్థితి వస్తుంది. కానీ ఈ నార్మల్ అయిన వైద్యం కూడా చేయడానికి ఇక్కడ బస్తీ దవాఖానాల్లో డాక్టర్ కానీ స్టాఫ్ నర్సు లేకపోవడం సిగ్గుచేటు. కాబట్టి ఇప్పటికే రిపోర్ట్ రాసుకుంటా ఉన్నారు, ఇన్ని బస్తీ దవాఖానాలు పెట్టాం, ఇన్ని ట్రీట్మెంట్లు ఇచ్చాం, ఇంతమంది మేము ఆదుకుంటున్నాం అని చెప్పేసి ప్రభుత్వం మీద గొప్పలు చెప్తా ఉంది. ఈ రోజు ఆర్జీకే ప్రగతి నగర్ లో ఉన్న ఆర్జీకేలో ఈ రోజు డాక్టర్ లేరు, స్టాఫ్ నర్సులు లేరు. మీరు రిపోర్ట్ రాసుకుంటే అది కాగితాలకు మాత్రమే పరిమితం అవుతుంది తప్ప ఈ రోజు ప్రజల ఆరోగ్యానికి మాత్రం ఏది కూడా ఉపయోగపడట్లేదని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఆర్జీకేలో ఉన్న సమస్యల్ని, ఈ రోజు బస్తీ దవాఖానలో ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి. ఇక్కడ జ్వరాలు వస్తే డోలో టాబ్లెట్ కానీ, పారాసెటమాల్ టాబ్లెట్లు కానీ, సర్దైతే టాబ్లెట్లు కానీ ఏవి కూడా ఇవ్వకుండా ఈరోజు డాక్టర్ కానీ స్టాఫ్ నర్స్ కానీ లేరు. ఈ బస్తీ దవాఖానా ఈ రోజు క్లోజ్ చేయడంతో ఉద్దేశంలోనే ఆ ప్రభుత్వం ఉన్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి క్లోజ్ చేస్తే మేము సరి ఉండం. కాబట్టి రాబోయే రోజుల్లో డాక్టర్ని స్టాఫ్ నర్స్ని కేటాయించాలి, నాణ్యమైన వైద్యం ప్రజలకు అందించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ధోరణితోటే ప్రభుత్వం ఉంటే మాత్రం కలెక్టర్ ఆఫీస్ ముట్టడించని కూడా వెనకాడమని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ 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 జిందాబాద్.
కేటాయించాలి డాక్టర్లు, స్టాఫ్ నర్సులు వెంటనే.
కేటాయించాలి, కేటాయించాలి.
ఓకే.